దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తాడు? ఈ ప్రశ్న అనేది అందరి జీవితంలో అందరూ అనుకుంటానే ఉంటారు. నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను కదా, ప్రతిరోజు దేవుణ్ణి అడుగుతున్నాను కదా, మరి దేవుడు ఎందుకు మౌనంగా ఉంటున్నాడు, నా ప్రార్థనకు సమాధానం ఎందుకు రావట్లేదు అని చాలామంది వాళ్ళ జీవితంలో అనుకుంటూనే ఉంటారు. ఈ ప్రశ్నకు జవాబు లాజరు కథ ద్వారా మనం తెలుసుకుందాం. బేతానియా అనే గ్రామంలో మార్తా, మరియా అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉండేవారు. వారికి ఒక సహోదరుడు ఉండేవాడు. ఆ సహోదరుడు అంటే వాళ్ళకి చాలా ఇష్టం. యేసు ప్రభుతో వాళ్లకు ప్రత్యేకమైన స్నేహం ఉండేది. ఒకరోజు లాజరు అనారోగ్యంగా పడి ఉన్నప్పుడు వాళ్ళు ఎంతో ఆశతో యేసుకి సందేశం పంపారు. ప్రభువా, నీవు ప్రేమించుచున్న మా సహోదరుడు అనారోగ్యంగా ఉన్నాడు. వారు పంపిన వెంటనే సందేశం యేసుకు చేరింది. కానీ ఆశ్చర్యంగా యేసు వెంటనే రాలేదు. 2 రోజులు అక్కడే ఉన్నాడు. తనతో ఉన్న శిష్యులు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకు ప్రభువు ఆలస్యం చేస్తున్నాడు అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఈలోపు లాజరు మరణించాడు. మార్తా, మరియా కన్నీళ్లతో ఒక మాట అనుకున్నారు. యేసు ప్రభు అప్పుడే వచ్చుంటే ఇలా జరిగేది కాదు కదా, మా జీవితంలో ఇంత అత్యంత కఠినమైన క్షణం వచ్చేది కాదు కదా అని అనుకున్నారు. ఇంతలో యేసు ప్రభు మార్తా, మరియా ఇంటికి వస్తుండగా మార్త పరిగెత్తుకుని యేసు దగ్గరకు వెళ్ళి తన సహోదరుడు చనిపోయాడని చెప్తూ ఇలా అంటుంది, ప్రభువా, నీవు ఇక్కడే ఉండిన యెడల నా సహోదరుడు మరణించేవాడు కాదు అని అంటుంది. మరియు మరియ కూడా యేసు దగ్గరకు వచ్చి ఏమీ మాట్లాడలేక ఏడుస్తుంది. అది చూచి యేసు కూడా కన్నీళ్లు పెట్టాడు. యేసు కన్నీళ్లు పెట్టెను అని లేఖనంలో రాయబడి ఉంది. నిజంగా చాలామంది ఏమనుకుంటారంటే, మన బాధను, మన కష్టాన్ని దేవుడు చూడట్లేదేమో, దేవుడు పట్టించుకోవట్లేదేమో అని అనుకుంటారు. నేను ఎంతగానో ప్రార్థిస్తున్నాను కదా, ఎంతో కన్నీళ్లు కార్చి, ఎంతో దుఃఖంతో, ఎంతో వేదనతో దేవుని సన్నిధిలో దేవుణ్ణి వేడుకుంటున్నాను కదా, ఈ లోకంలో మనుషులు నన్ను పట్టించుకోవట్లేదు, మరి నా దేవుడు కూడా నన్ను పట్టించుకోవడం మర్చిపోయాడేమో, నా బాధను చూస్తున్నాడా, నా బాధను ఎందుకు పట్టించుకోవట్లేదు అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుడు ఎందుకు మన బాధను పట్టించుకోడు? దేవుడు మన బాధను పట్టించుకోడు అని మనం అనుకుంటున్నామే, ఆ మాట అబద్ధం. దేవుడు మన బాధను పట్టించుకుంటాడు. మన కళ్ళ ముందు మనం కన్న మన బిడ్డలు, మన పిల్లలు ఏది విషయంలో అయినా బాధపడితే, ఏడిస్తే ఒకవేళ మనం ఎంతో విలవిల్లాడిపోతాం, ఎంతగానో బాధపడతాం. అయ్యో నా బిడ్డకి చాలా దెబ్బలు తగిలినాయి కదా, లేకపోతే జ్వరం వచ్చిందా, లేకపోతే ఏదైనా ఇబ్బందుల వాళ్ళు ఉన్నా వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళని చూసి మన గుండె తరుక్కుపోతుంది. శరీర సంబంధమైన తల్లిదండ్రులు తాము కన్న తమ పిల్లల కోసం ఎంతగానో బాధపడుతూ ఏడుస్తుంటే, మరి ఆత్మీయ సంబంధమైన మన తండ్రి నువ్వు ఏడుస్తుంటే, నువ్వు బాధపడుతుంటే, నువ్వు దుఃఖంతో దేవుని సన్నిధిలో మొరపెడుతుంటే ఎందుకు మరి నీ బాధను పట్టించుకోకుండా ఉంటాడు? దేవుడు ఖచ్చితంగా నీ బాధను పట్టించుకుంటాడు. ఏ క్షణమైతే నువ్వు దేవుని సన్నిధిలో మోకరించి నీ బాధను దేవునికి చెప్పావో ఆ క్షణమే దేవుడు నీ బాధను పట్టించుకున్నాడు. ఆ నిమిషమే దేవుడు నీ సమస్య నుండి నిన్ను విడిపించాలని అనుకున్నాడు. ఆ సమస్యకు పరిష్కారాన్ని సిద్ధపరిచాడు. యేసు సమాధి దగ్గరకు వెళ్ళి ఆ రాయిని తీయమని చెప్తాడు. మార్తా ఆ మాట విని భయపడిపోతుంది. అయ్యా, నా సహోదరుడు చనిపోయి ఈ రోజుతో 4 దినములు అవుతుంది, చనిపోయాడు. చనిపోయిన శవం దగ్గరికి వెళ్ళి ఆ రాయిని తీయంటే అక్కడ వాసన వస్తుంది కదా, పురుగులు పట్టి కుళ్ళిపోయి వాసన వస్తుంది కదా, జనులందరూ కేకలు వేస్తారు కదా అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడు యేసు ప్రభు మార్తతో ఇలా అంటాడు, నీవు విశ్వసిస్తేనే దేవుని మహిమను చూస్తావు. నిజంగా మనకున్న సమస్యను బట్టి మనం భయపడొద్దు. మనకున్న సమస్యను బట్టి మనం ధైర్యం తెచ్చుకుని దేవుడు ఖచ్చితంగా ఇది ఎలాంటి సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా దేవుడు కార్యం చేస్తాడు అని విశ్వసించినప్పుడు దేవుని మహిమను మన జీవితంలో మనం చూడగలుగుతాం. అప్పుడు యేసు గట్టిగా అరచి లాజరు బయటికి రా అని పిలుస్తాడు. 4 రోజులు మృతుడైన లాజరు జీవంతో బయటికి వస్తాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావా, నా ప్రార్థనకు సమాధానం ఆలస్యం ఎందుకైతుంది, ఎందుకు ఇంకా దేవుడు నా ప్రార్థనకు సమాధానం ఇవ్వట్లేదు అని అనుకుంటున్నావా? ఇది గుర్తుంచుకో, దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, కానీ ఆయన సరైన సమయాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయగానే వెంటనే నీ ప్రార్థనకు జవాబు రాకపోవచ్చు. కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబు వచ్చింది, కొన్ని ప్రార్థనలకు వెంటనే జవాబు రాదు. ఒకవేళ రానంత మాత్రాన దేవుడు నీ ప్రార్థన వినలేదు, త్రోసివేశాడు అని నువ్వు అనుకోవద్దు. ఒకవేళ నీ ప్రార్థనకు జవాబు ఆలస్యం అవుతుందనుకో, అప్పుడు మనం అనుకోవాల్సింది ఆయన సరైన సమయాన్ని సిద్ధం చేస్తున్నాడు. సరైన సమయానికి సరైన పరిస్థితుల్లో మనకు అవసరమైన స్థితిలో దేవుడు మనకి ఇస్తాడు అని మనం అనుకోవాలి.
ఆలస్యం వెనుక అద్భుతం దాగి ఉంటుంది. ఒకవేళ నీ ప్రార్థనకు ఆలస్యం అయ్యుండొచ్చు, కానీ దేవుడు నువ్వు చిన్నది అనుకుని ఉండొచ్చు, కానీ దేవుడు నీకు గొప్పది ఇవ్వాలనుకుంటున్నాడేమో. అందుకనే మన ప్రార్థనకు ఆలస్యం అవుతుంది. ఆలస్యం వెనుక దేవుడు గొప్ప అద్భుతం దాగి ఉంటుంది. నా జీవితంలో కూడా నేను చాలాసార్లు ఈ ప్రశ్న వేసుకుని చాలా బాధపడేదాన్ని. దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? ఎన్నిసార్లు ప్రార్థిస్తున్నా, నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాను కదా, ప్రతిరోజు దేవుణ్ణి అడుగుతున్నాను కదా, ఎందుకు ఆలస్యం అవుతుంది, ఎందుకు ఇంకా సమాధానం ఎందుకు రావట్లేదు అని చాలా బాధపడేదాన్ని, చాలా ఏడ్చేదాన్ని, చాలా విసుగు అనిపించేది. కొన్నిసార్లు అడగాలంటే కూడా ఎన్నిసార్లు అడిగినా ఎందుకు ఈ పని జరగట్లేదు, ఎందుకు ఈ కార్యం జరగట్లేదు అని అనుకునేదాన్ని. కానీ ఎప్పుడైతే నేను ఈ ప్రశ్న నా మనసులో వేసుకున్నానో, ఈ ప్రశ్న గురించి నేను ఆలోచిస్తూ ఉన్నానో, అప్పుడు దేవుడు ఈ లాజరు కథ ద్వారా నాతో మాట్లాడాడు. నిజంగా లాజరు అనారోగ్యంతో ఉన్నాడు. లాజరు చనిపోకముందే, ఒకవేళ అనారోగ్యంతో ఉన్నప్పుడే దేవుడు లాజరు ఇంటికి వెళ్ళినట్లయితే లాజర్ని దేవుడు ముట్టేవాడు, స్వస్థపరచబడేవాడు. కానీ అక్కడ దేవుని నామం అనేది మహిమపరచబడేది కాదు. దేవుని కార్యం అనేది అనేక మంది చూడగలిగే వాళ్ళు కాదు. దేవుడు కార్యం చేస్తాడు, కానీ తగిన సమయంలో దేవుడు కార్యం చేస్తాడు. సరైన సమయాన్ని సిద్ధం చేసి దాన్ని బట్టి కార్యం చేస్తాడు. మనకున్న అవసరతలను బట్టి, మనకున్న ఇబ్బందులను బట్టి, మనకున్న స్థితిని బట్టి, మనమున్న ప్రతి స్థితిని బట్టి మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాం. చేసంగానే మనకేంటి, ప్రార్థన చేయగానే వెంటనే సమాధానం అనేది రావాలి. రాకపోతే విసుగొచ్చిద్ది. కానీ మన ప్రార్థన ఎలా ఉండాలి? మన అవసరతలను బట్టి చేసే ప్రార్థనగా మనం ఉండకూడదు. దేవుడు కార్యం చేసినా చెయ్యకపోయినా నేనైతే దేవుని స్తుతిస్తూనే ఉంటాను. దేవుడు అద్భుతం చేసినా చేయకపోయినా, దేవుడు నాకు ఇచ్చినా ఇవ్వకపోయినా దేవునికే స్తోత్రం. నేను దేవుని స్తుతిస్తూనే ఉంటాను, దేవుని సన్నిధిలో అడుగుతూనే ఉంటాను, దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉంటాను అని నువ్వు అనుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు ఎప్పుడైతే, ఏ క్షణమైతే, ఏ నిమిషమైతే నీ సమస్య గురించి దేవుని సన్నిధిలో పెడతావో, దేవుని ముందు నీ సమస్యను పెడతావో, ఆ క్షణమే, ఆ నిమిషమే దేవుడు నీకు వాటిని అనుగ్రహించేశాడు. దేవుడు ఆ సమస్యకు సమాధానాన్ని ఇచ్చేశాడు, ఆ సమస్య నుండి పరిష్కారాన్ని ఇచ్చాడు. కానీ అది నెరవేర్చబడ్డానికి తగిన సమయాన్ని సిద్ధపాటు చేశాడు. ఆ తగిన సమయాన్ని బట్టే ఆ కార్యం మన జీవితంలో జరుగుతుంది.
మనం ప్రార్థించినప్పుడు, మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు మన ప్రతి అవసరతలను బట్టి దేవుడు మనకు సహాయం చేస్తాడు. కానీ దేవుడు ఇవ్వట్లేదు కదా, దేవుడు నాకు అనుగ్రహించట్లేదు కదా అని మన అవసరతల గురించి మనం ప్రార్థించే వారంగా మనం ఉండకూడదు. మన అవసరం ఉంటేనే ప్రార్థన చేయడం, లేకపోతే అవసరం లేకపోతే ప్రార్థన చేయొద్దు, దేవుడు మనకి ఇవ్వకపోతే ప్రార్థన చేయొద్దు అన్న మనస్సు అనేది మనలో నుండి దూరం అయిపోవాలి. దేవుడు మన అవసరతలు తీర్చినా ఇవ్వకపోయినా సరే అయ్యా నీకు స్తోత్రం తండ్రి అనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మనం ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రతి విషయంలో దేవునికి మనం స్తుతి చెల్లించినప్పుడు, దేవునికి మనం ఆరాధించినప్పుడు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ప్రార్థనకి సమాధానం వచ్చినా రాకపోయినా దేవుని పట్టు విడవక ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.